ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఇరవై ఐదు వరకు సింహరాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలించి విశ్లేషిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో ప్రారంభించే ముందు ముందుగా దీర్ఘకాలిక గ్రహాలైన శని, రాహు, కేతు, గురువులు ఈ సంవత్సరము మార్పు చెందుతున్నారు మార్చి, ఏప్రిల్ నెలల్లో. దీనివల్ల ఇలాంటి సందర్భం అనేది చాలా తక్కువగా వస్తుంది. ఒకటేసారి నాలుగు గ్రహాలు మార్పు చెందడం వల్ల దీనివల్ల ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా శుభాశుభ ఫలితాలే ఉంటాయి. కానీ అందరికీ శుభ ఫలితాలు కానీ కొందరికి అశుభ ఫలితాలు ఉండడం అనేది లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరము శని, రాహు, కేతు గ్రహాలకు గురు, శని, గురు, రాహు, కేతు గ్రహ నాలుగు గ్రహాలకు కూడా శా అవసరమైతే శాంతులు చేయించుకోవడము, దైవారాధన చేసుకో, నవగ్రహ జపార జపాలు చేసుకోవడము, లేదా ఆ గ్రహాల యొక్క అధిదేవతలను ఆరాధించడము తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అందుకొరకై ముందుగా ఇక్కడ ఈ వీడియోలో సింహరాశి ఫలితాలు చెప్పే ముందు ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ రాశిలో ఎంతకాలం ఉంటారనే విషయాన్ని ఇక్కడ ముందుగా వివరిస్తున్నాను. అలాగే వక్ర గతి సంచారాన్ని కూడా ఇక్కడ వివరిస్తున్నాను. ఇవి చూసుకొని మీరు ఆ సమయాలను బట్టి మీరు చేసుకోవాల్సిన శాంతులు చేసుకోవడము, జాగ్రత్తలు పడడము అనే విషయాన్ని ఇక్కడ కొత్త పనులు ప్రారంభించుకోవడము, శుభాలు జరిగే టైంలలో శుభ ఏమైనా కొత్త ఏమైనా పనులు సాగ సాగడము సాగకపోవడం అనే విషయాన్ని తెలుసుకోవచ్చు అనే ఉద్దేశం చేత ముందుగా ఈ గ్రహాల యొక్క సంచార సమయాలను ఇక్కడ ముందుగా వివరిస్తున్నాను. ముందుగా గురువు ఈ సంవత్సరము మే ఎనిమిది వరకు వృషభ రాశిలో సంచారం ఉంటుంది. తర్వాత మే తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మిథున రాశిలో సంచారం ఉంటుంది. ఆ తర్వాత నవంబర్ పదకొండు వరకు కర్కాటక రాశిలో సంచారం ఉంటుంది. ఈ మధ్యలో గురువు గ్రహము పదకొండు నవంబర్ నుంచి ఇరవై ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉంటాడు. వక్రగతిలో ఉన్నప్పుడు కొంత గడ్డు కాలం అనేది చెప్పవలసి వస్తుంది. పనులు సాఫీగా సాగు. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, శుభగ్రహము, అలాగే విద్యాకారకుడు. కాబట్టి వివాహాలు జరగాలన్నా కూడా వివాహాల గురు బలం ఉండాలి. కాబట్టి ఇలాంటి వారికి అందరికీ కూడా వక్రగతిలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఎవరికైతే జాతకంలో గురువు వక్రగతిలో ఉంటాడో వారికి మాత్రము ఇబ్బందులు తక్కువగా ఉంటాయి, వాళ్ళకు మంచి ఫలితాలు వస్తాయి. వక్రగతిలో లేని వారికి మాత్రం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ సమయాన్ని విడిచిపెట్టడం మంచిది. ఇక వక్రగతిలో తిరిగి పదహారు నవంబర్కు మిథునరాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం ముప్పై ఒకటి డిసెంబర్ వరకు కూడా వక్రగతిలోనే ఉంటాడు. ఆయన వక్రగతి వీడేది పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరులో వచ్చే సంవత్సరం వరకే వరకు ఉంటాడు. కాబట్టి అప్పుడు వరకు వక్రగతిలోనే ఉంటాడు. వక్రగతి త్యాగమైన తర్వాత గురు గ్రహం ఈ సంవత్సరం వక్రగతిలోనే ఉంటాడు. కాబట్టి ఈ సంవత్సరం ఫలితాల విషయంలో మాట్లాడుతున్నాం కాబట్టి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. గురుగ్రహ వక్రస్థితి ఉన్న కాలంలో ద్వాదశ రాశుల వారికి ప్రతికూల పరిస్థితులే ఉంటాయి. కాబట్టి గురుగ్రహ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం గురుబలం ఉంది కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మంచి ఫలితాలే వస్తాయి. కానీ ఈ గురుగ్రహము లాభస్థానంలో చాలా కొద్ది కాలం మాత్రమే ఉంటాడు, ఎక్కువ కాలం ఉండడు. మిగతా సమయంతో వక్రగతి కానీ వ్యయస్థానంలో కానీ దశమ స్థానం ఫలితాలు ఇవ్వడం కానీ జరుగుతుంది. అందువల్ల చాలా తక్కువ కాలమే ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. గురుబలం ఉన్న ఏకాశంలో సంచారం ఉన్నప్పటికీ కూడా గురుబలం ఈ కా కాబట్టి మంచి ఫలితాలు ఇంకా రావాలనుకుంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము చేయడము గురువుల ఆరాధన, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడము, సాయిబాబాను, షిరిడి సాయిబాబాను ఆరాధించడం, ఇట్లా గురువులు ఎవరిని ఆరాధించడము, ఇంట్లో తల్లిదండ్రుల మాట వినడము, పెద్దలను గౌరవించడము, పూజ్యులైన వారి యొక్క సలహాలు తీసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా రావి చెట్టు ప్రదక్షిణాలు చేసేటప్పుడు శనివారం రోజు చేస్తే మంచిది. శనివారం రోజు రావి చెట్టు మాత్రం తాగుతారు, మిగతా రోజుల్లో తాగడానికి లేదు. గురువారం కూడా చేసుకుంటే కూడా మంచిదే. పదహారు సార్లు ప్రదక్షిణాలు చేసుకున్నాము. మహాదేవే చ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని లక్ష్మీ గాయత్రిని జపం చేస్తూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇది ఇక శని గోచారాన్ని పరిశీలిస్తే శని పదిహేను ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు కుంభరాశిలో సంచారం, పదహారు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది అక్టో ఏప్రిల్ నుంచి నైన్త్ అక్టోబర్ వరకు మీనరాశిలో సంచారం. మీనరాశి అంటే అష్టమ, శివరాశికి అష్టమ స్థానం అవుతుంది. కాబట్టి పదహారు ఏప్రిల్ నుంచి తొమ్మిది అక్టోబర్ వరకు మీనరాశిలో అష్టమ స్థితిలో ఉంటాడు కాబట్టి ఆ పీరియడ్ మంచిది కాదు. అలాగే ఎనిమిది జూలై నుంచి పది అక్టోబర్ వరకు ఉండే కాలంలో వక్రంలో ఉంటాడు, అది కూడా ఇబ్బందికర వాతావరణమే. అలాగే అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు కుంభరాశిలో వక్రి, ఇది కూడా వక్రస్థానమే. నవంబర్ ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మే రాశిలో సంచారం ఉంటుంది. మళ్ళీ అష్టమంలోనే కానీ డైరెక్ట్గా ఉంటాడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మీన రాశుల ఫలితాలు ఇస్తాడు కాబట్టి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా శని గ్రహం అనుకూల ప్రతికూల మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి అష్టమ శని దోషం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శని దోష నివారణకై పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. శివ పంచాక్షరి ప్రతిరోజు జపం చేసుకోవడం నూట ఎనిమిది సార్లు, అలాగే నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోవడము, శనిగ్రహ సమాచార నవగ్రహ స్తోత్రం పారాయణం చేసుకోవడము చేసుకుంటే మంచి ఫలితాలు. మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు, కొంతవరకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇలాగా ఈ అష్టమ శని ప్రభావం అధికంగా ఉంటుంది. అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు ఈ రాశి వారికి అనుకూలము అనుకూలమైన సమయం మాత్రం ఉంటుంది. ఈ సమయంలో ఏమైనా ముఖ్యమైన పనులు ఉంటే పూర్తి చేసుకోవచ్చు. మిగతా సమయాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక రాహుకేతువుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతువులు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలో సంచారము, సింహరాశిలో సంచారం సంవత్సరం అంతా ఉంటుంది. అలాగే దుర్గా ఈ రాహు కూడా మే నుంచి కుంభరాశిలోకి వచ్చినప్పుడు సప్తమ శని అవుతాడు. పద్దెనిమిది మే వరకు ఉండేది, జనవరి నుంచి పద్దెనిమిది మే వరకు ఉండేది అష్టమ రాహు దోషం ఉంటుంది కాబట్టి అది కూడా సింహరాశి వాళ్ళకి ఇబ్బందే. దుర్గా ఆరాధన, దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడం, గణపతి ఆరాధన, సంకష్ట గణపతి ఆరాధన, రోజు గణపతి కొబ్బరితో దీపారాధన చేయడము, ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని శ్లోక బీజాక్షరాలు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే కూడా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గరికతో ఆరాధించుకోవడం మంచిది. బుధవారం రోజు గరికతో ఆరాధిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రకంగా ఈ సంవత్సరం అంతా కూడా మిక్స మిశ్రమ ఫలితాలే ఉంటాయి అన్ని రాశుల వారికి కూడా, ముఖ్యంగా ఈ శివరాశి వారికి. ఇక ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఇరవై ఐదు వరకు సింహరాశి వారి ఫలితాలను ఇప్పుడు పరిశీలిద్దాం. సింహరాశి వారి ఫలితాలను చూస్తే మగ సింహరాశిలో పుట్టిన వాళ్ళు మఘ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పుబ్బ పూర్వ ఫల్గుని అంటారు దీన్ని. ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. ఉత్తర ఫల్గుని ఒకటో పాదం వారు ఉంటారు, ఉత్తర అంటారు దీన్ని, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఇది, ఒకటో పాదం వారు ఉంటాయి. వీరి పేర్లు మొదటి అక్షరాలు మా మీ మూ మే అలాగే మోటా టీ టు టే అనే అక్షరాలతో ఉంటుంది. ఎవరైతే ఈ నామాల ఈ అక్షరాలతో మొదటి పేర్లు ప్రారంభం ఉంటాయో వారు కూడా ఈ సింహరాశి కిందకి వస్తారు. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉండే ఫలితాలను పరిశీలిస్తే సింహరాశి వారికి అను ఎక్కువగా అనుకూల ఫలితాలు కొంత ఉన్నాయని అనిపిస్తుంది, కానీ అంతగా లేవు. ఈ సంవత్సరం దశమ లాభస్థానంలో గురు, సప్తమ అష్టమ స్థానంలో శని, మరియు సప్తమ స్థానంలో రాహు, అష్టమ సప్తమ స్థానంలో రాహు, లగ్న ద్వితీయంలో కేతు కొన్ని చెడు ఫలితాలను, కొన్ని కష్ట సుఖాలను ఉంటాయి. కాబట్టి అన్ని కష్ట సుఖాలే ఉంటాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రారంభమైంది. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. ఆదాయం రీత్యా నిలకడ లోపిస్తుంది. వృత్తిరీత్యా ప్రతికూలత ప్రభావం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే నష్టపోతారు. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురు శని శాంతులు జరిపించుకోవడమో, జపాలు చేసుకోవడమో, దానివల్ల మీకు కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ సంవత్సరంలో ప్రయోజనకరంగా ఉండాలంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, అనుభవం లేని పనులు చేయవద్దు. అలాగే అనుకూల ఫలితాలు పొందాలంటే జపాలు, దానాలు, దైవ దైవరాధన చాలా ముఖ్యం. స్వయంకృతాపరాధం చేయకుండా అప్రమత్తంగా ఉండండి. అంటే సొంత నిర్ణయాలు తీసుకోకుండా అనుభవం లేని పనులలో ఏలు పెట్టవద్దు. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి, వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా, అధికారుల నుండి కానీ వ్యాపారం విషయంలో కానీ ఆందోళనకరంగా ఉంటుంది. అలాగే అవకాశాలు చాలా ఉంటాయి, కానీ వాటిని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం. లేకపోతే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. చదువుకున్న విద్యకు ప్రతిఫలంగా మంచి ఉద్యోగం లభిస్తుంది కష్టపడితే. విద్యా వైజ్ఞానిక రంగాలు, సాహిత్య సంఘాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వ్యాపారంలో నూతన విధానాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. రాజకీయాల్లో నిలదొక్కుంటారు. ప్రజాభిమానం సంపాదించగలుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితాంతం గుర్తుండే విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆర్థికపరమైన ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. కష్టాలుంటాయి, సుఖాలుంటాయి. అది విద్యలో బాగా రాణిస్తారు కష్టపడితే. దూర విద్య అంటే విద్య విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారి కోరికలు ఫలిస్తాయి ఈ సంవత్సరం. విదేశాల్లో ఉన్నవారికి green card, H one B H one B visa లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో వాళ్ళు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు కూడా ఫలిస్తాయి. ఇక కొంత కష్టం మీద ప్రయత్నం చేస్తే సంతానం కలగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో విజయము, రాజకీయ పలుకుబడి వల్ల ప్రభుత్వ సంబంధమైన కాంట్రాక్టులు లభిస్తాయి. విద్యలో రాణిస్తారు. నూతన కోర్సుల్లో అభ్యసించడానికి అనుమతులు లభిస్తాయి. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వివాదాస్పదమైన సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి మేలోపట. మీకు విద్యా విషయ సంబంధ విషయాల్లో అనుకూలత ఫలితాలు రావాలంటే కష్టపడాలి. అకా అకారణంగా మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. మే తర్వాత రావాల్సిన బాకీలు రాకుండా పోతాయి. అప్పులు ఇస్తే తిరిగి రావు. ఆదాయానికి అంతరాయాలు ఏర్పడే అవకాశాలు జూన్ తర్వాత ఉంటాయి. లోపల అదే ఏర్పడ ఏర్పడుతుంది. ధన వ్యయం, తీర్థయాత్రలు ఎక్కువ చేస్తారు కాబట్టి తీర్థయాత్రల మీద, సమాజ సేవ మీద ఖర్చు ఎక్కువగా చేస్తారు.
పెద్దలను సేవిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. గృహ మార్పులు చేస్తారు. ప్రయాణాల్లో ఒత్తిడి ఉంటుంది. కలవరం, తెలియని అనారోగ్యాల వల్ల ఇబ్బందులు, దొంగల వల్ల భయము, అపనిందలు, ఆత్మీయత హెచ్చుతుంది. ప్రజల్లో బంధువర్గంలో గౌరవం తగ్గుతుంది. ధన ఒత్తిడి, ధన విషయంలో ఖర్చులు అవుతాయి కాబట్టి ఎప్పుడు లిక్విడ్ క్యాష్ లేకపోతే ఇబ్బంది పడుతుంటారు. మా మాట పట్టింపులు ఉంటాయి. శారీరక సుఖాలు తక్కువ అవుతాయి ప్రయాణాల వల్ల. ప్రతి విషయంలో తొందరపడి ఈ పనులు జరుపుకున్న తొందరపడకుండా ఉండడం మంచిది. జరిపితే నష్టపోతారు. కోర్టు, కుటుంబ విషయాల్లో చిక్కులు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం, సలహా సంప్రదింపులతో చేసుకుంటే పనులు జరుగుతాయి. ఇతరుల చేత దగా పడే అవకాశాలు, నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అష్టమ రాహు, అష్టమ శని దోషం వల్ల సంతానానికి కష్టాలు ఉంటాయి. నూతన పనులు ప్రారంభించడానికి మంచి సమయం కాదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబంలో కుటుంబ కే జన్మకేతువు, అష్టమ సప్తమ రాహు ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాలి. దుర్గా గణపతి ఆరాధన మిమ్మల్ని కాపాడుతుంది. అన్నా చెల్లెళ్ళ వల్ల, బంధువర్గం వల్ల ఇబ్బందులు, కీచులాటలు, అంతరంగిక తగాదాలు ఉంటాయి. చికాకులు కలిగిస్తారు. గురుబలం ఉండే చేత కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు ఇబ్బందులు లేనట్టుగా అనిపిస్తుంది. కానీ ఆ ఇబ్బందుల తర్వాత మీరు అనుభవంలోకి వస్తాయి. విద్య, ఉద్యోగం, కీర్తి పరీక్షలు, రాజకీయాలు, పోటీ పరీక్షలు, నూతన వ్యాపారాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. మీ లోపల గురుబలం ఉన్నంత కాలంలో జీవితాశయం పెరుగుతుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో సహాయం లభిస్తుంది. చిత్రసీమ రంగం వారికి, టీవీ రంగం వారికి, కళాకారులకు సాహిత్య రంగాల్లో చక్కగా రాణిస్తారు. విద్యా, వైద్య, న్యాయ రంగాల్లోని వారికి మంచి గుర్తింపు, ఆదాయం లభిస్తుంది. పండ్ల తోటలు, భూములు విలువ కమర్షియల్ క్రాప్స్లో కొనుగోలు చేస్తారు. మంచి లాభాలు వస్తాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టులలో కొంతవరకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. కొంత ఒక అమాయకుడి చేతిలో మోసపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పెట్టుబడులు వెనక్కి తిరిగి రావు. ఎవరికైనా ఇస్తే, మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే అది అమ్ముకుందాం అనుకొని కొంత టెంపరీగా చేస్తే అది అది రాకుండా ఆ డబ్బు అక్కడనే స్టాగ్నేట్ అయిపోతుంది. ఇవి కొంత ఇబ్బంది పెడతాయి. షేర్ మార్కెట్ వ్యాపారాలు ప్రతికూలంగా ఉంటాయి. పద్ధతులు మార్చుకొని మీరు అనవసరంగా తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే మంచిది. అనుభవం లేని వ్యాపారాలు చేస్తే నష్టపోతారు. రాజకీయ అధికార కోసం ప్రయత్నం చేస్తే కొంత బాగుంటుంది. మీకు ఇబ్బంది రాకుండా రాజకీయాల్లో మీకు పదవులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సౌకర్యాలు గల ఇంటిని కానీ భూమిని కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయ సంబంధ విషయాల్లో శ్రమదగ్గ ఫలితం లభిస్తుంది. ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు లాభిస్తాయి. లైసెన్సులు, లీజులు పొడిగించబడతాయి.
పోటీ పరీక్షల్లో సానుకూల ఫలితాలు సాధిస్తారు కష్టపడితే. పెద్దలు, వృద్ధులు, తండ్రుల అభిమతానికి అనుగుణంగా నడుచుకుంటే నష్టపోరు. సహోదరి వర్గంతో ఒకరికి రహస్యంగా ఆర్థిక సహాయం చేస్తారు. సంవత్సరాల ద్వితీయార్థంలో శుభకార్యాల విషయంలో మీ ప్రయత్నం లేకుండా ఆకస్మికంగా శుభకార్యాలు పూర్తి చేస్తారు. వివాదాస్పద విషయాలు చాలా వరకు దూరంగా ఉండడం మంచిది. అట్టడుగు వారికి ఎంతవరకు సహా సమాజ సేవ చేస్తే శని దోషాలు తగ్గుతాయి. రోజు నడక చేయాలి. చేయడం వల్ల, వ్యాయామం, మెడిటేషన్ చేయడం వల్ల మీకు శని దోషాలు తగ్గుతాయి. ఉద్యోగపరంగా ప్రాధాన్యత లేనటువంటి స్థానాల్లో కొంత కాలం పనిచేయాల్సి వస్తుంది కాబట్టి మీరు ఉద్యోగాలు విడిచిపెట్టకుండా సహనంతో చేసుకోండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉద్యోగాన్ని మారితే ఇబ్బందులు, మళ్ళీ ఉద్యోగం వచ్చే అవసరం ఇది కష్టం కాబట్టి మీరు ఉన్న ఉద్యోగాన్ని వదులుకోకుండా చేసుకోవడం మంచిది. ఇబ్బంది అయినా కూడా వర్క్ ప్రెషర్ పెరిగినప్పటికీ గురుబలం వల్ల ఫంక్షన్ హాల్ నడిపే పరిస్థితి బాగుంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు లాభాలు చూపిస్తాయి. కొన్ని మొండి బాకీలు వసూలు అవుతాయి. ప్రభుత్వ రంగ, ప్రైవేటు సంస్థల పరంగా రావాల్సిన ధనం అతి కష్టమే చేతికి వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకోకుండా చెక్కులు ఇవ్వవద్దు, లేదా ఇబ్బందులు వస్తాయి. ఊహించని పరిణామాలు కొన్ని ఎదురవుతాయి. వాటి కొరకు ధనం సర్దుబాటు చేయవలసి వస్తుంది. ఫైనాన్షియల్ స్కీమ్ల వల్ల నష్టపోతారు. విదేశాల్లో మిత్రుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. లాభం చేకూరే ప్రయాణాలు ఉంటాయి. వ్యూహ ప్రతివ్యూహాలతో ఆహార నియమాలు పాటించకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. యోగాసనాలు, మెడిటేషన్ పట్ల దృష్టి పెట్టండి. రోజు వాకింగ్ చేయండి. శని దోషాలు తొలగాలంటే తలనొప్పి, పార్శ్వనొప్పి వాకింగ్ చేయడం, మెడిటేషన్ చేయడం చాలా అవసరం. అనారోగ్య సమస్యలు అయిన తలనొప్పి కానీ పార్శ్వనొప్పి కానీ కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. గృహ మార్పులు చేస్తారు. ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లో జీవనం కష్టంగా గడుస్తుంది. కళాకారులకు శనిబలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రంగా లభిస్తాయి. విజయాలు సిద్ధించవు. అవార్డులు, రివార్డులు పొందలేరు. టీవీ, సినిమా రంగం వాళ్లకు ఉన్నవారికి నిరాశ ఏర్పడుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. గాయని గాయకులు, డైరెక్టర్స్, ఇతర టెక్నీషియన్స్ కూడా అవకాశాలు సన్నగిల్లును. ఇతరుల మీపై ఆరోపణలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు. గురుశని ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలు నష్టం వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్నింటి యందు లాభాలు ఉంటాయి. రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారులకు రాణింపు ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులు వ్యాపార భాగస్వాములు విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంత మనస్పర్ధలు అష్టమ రాహు కే కేతు జన్మకేతు వల్ల గృహ నిర్మాణంలో ఉన్న వారికి వడ్డీ వ్యాపారులకు బాగుంటుంది. షేర్ మార్కెట్లో వారికి విపరీత నష్టాలు తప్పవు. ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తా వచ్చే పరిస్థితి ఉంటుంది. మీ తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టపోతారు కాబట్టి తొందరపడవద్దు. సరుకులు నిల్వ చేసుకునే వారికి లాభంగానే లాభాలు వస్తాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు కాబట్టి కొద్ది జాగ్రత్తగా ఉండడం మంచిది. అనుభవం లేని వ్యాపారాలు చేయవద్దు. ఈ సంవత్సరము విద్యార్థులకు జ్ఞాపకశక్తి కొద్దిగా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే అష్టమ రాహు దుర్వ్యసనాల వైపు దారి చూపిస్తాడు కాబట్టి చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. చదువు మీద మనస్సు లగ్నం చేయకపో చేయకపోతే మీకు మంచి మార్కులు లభించవు. కష్టపడితే కానీ మంచి ర్యాంకులు రావు. ఇతర వ్యాపకాలు పెరగడం వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదోలా ఉత్తీర్ణ పొందాం అనుకున్న వాళ్ళు మాత్రం నష్టపోతారు. నిరుద్యోగులు ఎంతో కష్టపడితే కానీ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అన్ని రంగాల్లో అంతంత మాత్రమే. వ్యవసాయదారులకు కొంతమేరకు పర్వాలేదు. అత్యాశకు పోకుండా ఎవరికైనా అప్పులు ఇవ్వకుండా ఉండడం మంచిది. కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. సేవా కార్యక్రమాలు తీర్థాలు ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తారు. ఈ రాశి స్త్రీలకు అంత యోగదాయకంగా ఉండదని చెప్పవచ్చు. లేనిపోని అబద్ధాలకు గురి కావాల్సి వస్తుంది. ఎంతటి తెలివితేటలు ఉన్నా గుర్తింపు పొందడం కష్టమే. విలువైన వస్తువులు దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. మాతృవంశ మా మాతృవర్గం వారితో విరోధాలు తప్పవు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక చీటికి మాటికి తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న విషయాలకు ఒక్కో సమయాన్ని విడిపోయే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు రావచ్చు. అష్టమ శని అష్టమ రాహు దోషం సప్తమ అష్టమ రాహు మరియు శని ఇద్దరు కూడా అష్టమంలో ఉంటారు కాబట్టి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఇద్దరు మార్పు చెందినప్పుడు కూడా శని సప్తమంలో రాహు, అష్టమంలో శని, ఇది కూడా దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. దుర్గా సప్తమికి ఈ అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. కావున ఓర్పుతో సహనంతో ఉండి మౌనంగా ఉండడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఒక్కోసారి వేధింపులకు గురి కావాల్సి వస్తుంది. ఉద్యోగాలు చేసేవారి కుటుంబం దూరంగా బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అధికారులకు ఇబ్బందులు తప్పవు. ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నిస్తారో వారికి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కూడా కొంత కష్టం మీద వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గురు శని బలం ఉన్నప్పుడు, గురు బలం ఏకాశంలో ఉన్నప్పుడు, గురువు కుంభరాశిలో సంచరించేటప్పుడు వక్రంలో ఉన్నప్పుడు మకర రాశిపై ఈ ఫలితాలు ఇస్తాడు కాబట్టి సింహరాశికి ఆరో స్థానం అవుతుంది. అప్పుడు శని యొక్క అనుగ్రహం, శని అనుకూల స్థితి ఉంటుంది. అలాగే ఏకాశంలో గురువు ఉన్న సమయంలో వివాహ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా ప్రయత్నాలు అవుతాయి. మిగతా సమయంలో కొంత కష్టంగా అవుతుంది. శని సిజేరియన్ ఆపరేషన్ జరిగే అవకాశం ఉంటాయి. గర్భిణీ స్త్రీలకు నడుము నొప్పి బాధలు, కీళ్ళ నొప్పి బాధలు, షుగర్, బీపీ వంటి వ్యాధులు వచ్చి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు ఉంటాయని చెప్పవచ్చు. ఓ రకంగా ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా కొంత అందరికీ ఈ రాశి వారికి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే అని చెప్పవచ్చు. జన్మకేతువు, సప్తమ రాహువు, అష్టమ శని ప్రభావం అధికంగా ఉండటం ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది సింహరాశి వాళ్ళు. ఏకాదశిలో గురుబలం ఒక్కటే కొంత మీకు కాపాడుతుంది దైవబలం చేత. మిగతా శని గురుల అనుకూల స్థితి తక్కువగా ఉండడం చేత కొంత జాగ్రత్తగా మొత్తం సంవత్సరం అంతా కూడా గురుబలం లేదు మీకు, కొంతకాలం మాత్రమే ఉంటుంది. కాబట్టి దైవారాధన చేసుకోవడం, నాలుగు గ్రహాలకు దీర్ఘకాల గ్రహాలకు జపాలు తపాలు స్తోత్రపారాయణ చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే మఘ ఒక్కొక్క నక్షత్రాన్ని పరిశీలిస్తే మఘా నక్షత్రం వారికి సంతృప్తికరంగా లేనందున మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఇతరులచే గౌరవింపబడే ప్రయత్నంలో సఫలమవుతారు. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మంచిది. మహిళలు శ్రద్ధ పెట్టకపోతే ఇబ్బందులు వస్తాయి. ఇక పూర్వపరంగా వాళ్లకు వారికి బంధుమిత్రులు గౌరవిస్తారు. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. గొప్పవారి పరిచయాలు ఏర్పడితే సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. శుభకార్య ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో సంతానానికి ఎవరికో వివాహాది శుభకార్యాలు చేసగలే పరిస్థితి ఉంటుంది. ఉత్తర ఒకటో పాదం వారికి శుభవార్తలు వింటారు. ఆకస్మికంగా ధనలాభం ఉంటుంది. రాజకీయ వ్యవహారాల్లో విజయాలు సాధించారు. రాజకీయ నాయకుల రాజకీయాల్లో పదవులు వచ్చే అవకాశాలు ఉంటాయి. నామినేటెడ్ పోస్టులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా నెరవేరుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. వివాహ సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక వీళ్ళు చేసుకోవాల్సిన శాంతిలో మంగళ శనివారం నియమాలు పాటించాలి. కేతుకు శాంతి చేసుకోవాలంటే గణపతిని ఆరాధించాలి. శనికి జపాలు, హనుమాన్ చాలీసా పారాయణము శని దోషాలు తొలగడానికి హనుమాన్, అలాగే మంగళవారాల్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గణపతి దుర్గా ఆరాధన, దుర్గా సప్తశతి ప్రతిరోజు పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయండి. రావి చెట్టు ప్రదక్షిణాలు కనీసం గురువారం శనివారం చేస్తుంటే మంచి ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. హో హోమాలు జపాలు చేయించుకోగలిగిన వాళ్ళు ఉంటే చేయించుకుంటే మంచిది. ఓం నమః శివాయ పంచాక్షరం అంతా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల శని దోషాలు చాలా వరకు తగ్గుతాయి. గ్రహాలు వక్ర సమయాల్లో జాగ్రత్తగా ఉండాలి అందరు. ఈ రకంగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ సింహరాశి వారికి పెద్దగా ఒక రకంగా గురువు లాభంలో వస్తాడు కాబట్టి చాలా మంచిగా ఉంది అనిపిస్తుంటుంది. అష్టమ శని రాహు దోషం వల్ల, జన్మ కేతు దోషం వల్ల ఒక రకంగా ఇబ్బందులు, ఒకవైపు నుంచి ఇబ్బందులు, ఒకవైపు నుంచి ఇబ్బందుల ఉపసంహరణ జరిగిన గురుబలం వల్ల మీకు కొంత కొన్నిసార్లు ఏమి అంత బాగానే ఉందనిపిస్తుంది, అంత బాగా లేదనిపిస్తుంది అను అనుకోకుండా. కాబట్టి బాగా ఉందనిపించి తొందరపాటు వల్ల తొందర నిర్ణయాలు తీసుకుంటే నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఆలోచించుకోండి. కొత్త నిర్ణయాలు తీసుకోండి. అనుభవం లేని పనులు చేయకండి. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ మధ్యలో మొబైల్లో ఫ్రాడ్స్ జరగడము ఇవి చాలా జరుగుతున్నాయి. కాబట్టి తొందరపడి ఎవరైనా ఫోన్లు చేసినప్పుడు ఆ ఫోన్ల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటు పెట్టుకోండి. దానివల్ల అనవసరంగా బ్యాంకులో డబ్బు నష్టపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా అడిగినప్పుడు మాకు తెలియని నెంబర్లు తెలియని వాళ్ళ ద్వారా ఫోన్లు వస్తే వాటిని ఎత్తకుండా ఉండడమే చాలా ఉచితంగా ఉంటుంది. మనం ఏదో ఉత్సుకతతో ఎవరో ఫోన్ చేశారు కనుక్కుందామని చేయడము లాంటివి, ఓటీపీలు చెప్పడం లాంటివి, వాళ్ళే చెప్పే లింకులను క్లిక్ చేయడం లాంటివి చేయకుండా ఉండడం వల్ల మీరు నష్టపోకుండా ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.